ప్రజల చేతిలో రహదారి సమాచారం. ఇది ఇప్పుడు కల కాదు, వాస్తవం కాబోతోంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఆధ్వర్యంలో త్వరలోనే ప్రారంభం కానుంది Geo rural road management system. ఇది సాధారణ ప్రాజెక్టు కాదు, ఇది గ్రామీణ భారతానికి కొత్త సాంకేతిక విప్లవం. ఇప్పటి వరకు రోడ్డు ఎలా ఉంది, ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ పనులు మొదలయ్యాయి, ఎక్కడ పూర్తయ్యాయి, ఇవి తెలుసుకోవడానికి అధికారులు మాత్రమే కాక ప్రతి గ్రామస్తుడికి సమాచారం అందుబాటులోకి వస్తుంది. ఏ పని చేసినా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలన్నదే Pawan Kalyan గారి స్పష్టమైన మాట. ఈ కొత్త సిస్టమ్ పైలట్ ప్రాజెక్టుగా అడవి తల్లి బాటతో అనుసంధానం కానుంది. గిరిజన గ్రామాల్లో రహదారి పనులను ప్రజలే చూడగలిగేలా ఈ టెక్నాలజీ రూపుదిద్దుకుంటుంది. 761 గ్రామాలకు 662 రోడ్లు, 1158 కోట్ల భారీ ప్రాజెక్టు. ఇది పల్లెల జీవన రేఖ. ఇదే సమయంలో మరో పండుగ ప్రారంభం కాబోతోంది. Palle Panduga 2.0. 2,123 కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులు, గోకులాలు, మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణానికి పెద్ద ప్రణాళిక సిద్ధమవుతోంది. ప్రతి గ్రామం పల్లె పండుగ వాతావరణంలా మారిపోబోతోంది. ప్రతి ఇంటికి స్వచ్ఛ జలం, ఇది కూడా ఈ ప్రభుత్వ ప్రధాన సంకల్పం. జల్ జీవన్ మిషన్ కింద తాగునీటి ప్రాజెక్టులు వేగంగా సాగుతున్నాయి. Pawan Kalyan స్వయంగా నవంబర్ 17 తర్వాత జిల్లాల వారీగా పర్యటించి నీటి నాణ్యత, పనుల పురోగతిని పరిశీలించబోతున్నారు. ఇంతటితో ఆగడం లేదు. ప్రతి కుటుంబానికి భూమి యాజమాన్య హక్కు అందించే స్వమిత్వ పథకం కింద మార్చి నాటికి కోటి మందికి ప్రాపర్టీ కార్డులు అందించాలన్న స్పష్టమైన ఆదేశం ఇచ్చారు. రాజముద్రతో కూడిన యాజమాన్య పత్రాలు ప్రజల చేతిలోకి, స్వచ్ఛమైన నీరు, గుంతలు లేని రహదారులు, ప్రజల చేతిలో పూర్తి సమాచారం. ఇదే Pawan Kalyan గారి పల్లె విజన్. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రజల భాగస్వామ్యంతో పల్లెలు మారే కొత్త దిశ.